Hi friends, Jawahar Navodaya 6th class entrance examination క్రితం క్రితం జరిగింది. మరి ప్రస్తుతం ఈ యొక్క కీ చూద్దాం మనం. మ్యాథమెటిక్స్ లేదా అర్థమెటిక్ మరి యొక్క 20 బిట్స్ కూడా ఆన్సర్స్ ఇస్తున్నాము, ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి జవహర్ నవోదయ విద్యార్థులు, సైనిక విద్యార్థులు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ మనకి 41, క్వశ్చన్ నెంబర్ 41 ఆన్సర్ వచ్చేసి 20 దీనికి ఆన్సరు. ఓకే, 42 వచ్చేసి ఆన్సర్ వచ్చేసి దీనికి సి, అంటే 584640. ఓకే, థర్డ్ క్వశ్చన్ ఒకసారి మనం గమనిద్దాం. 43 క్వశ్చన్కి వచ్చేసి ఆన్సరు సి. 44 క్వశ్చన్కి వచ్చేసి ఆన్సరు ఏ ఫ్రెండ్స్, 12 ఆన్సర్ దీనికి. అన్నీ మేము చేసి పెడుతున్నాము ఆల్రెడీ. ఓకే, నెక్స్ట్ 45 వచ్చేసి 196 ఆన్సరు. 46 వచ్చేసి ఆన్సర్ 46, 45 ఆన్సరు. 47 క్వశ్చన్ వచ్చేసి ఆన్సర్ 750 రూపాయలు. 48 వచ్చేసి ఆన్సరు 4/7. 49 వచ్చేసి 3, 31.4375 ఆన్సరు. 50 ఆన్సర్ వచ్చేసి 4 1 9 ఆన్సరు. ఓకే ఫ్రెండ్స్, ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీరు. ఓకే ఫ్రెండ్స్, 51 ఆన్సర్ వచ్చేసి బి 2199. 52 ఆన్సర్ వచ్చేసి బి 8 అవర్స్. 53 ఆన్సర్ వచ్చేసి డి ఆన్సర్ దీనికి. 54 ఆన్సర్ వచ్చేసి బి. 54 ఆన్సర్ వచ్చేసి బి. 55 ఆన్సర్ వచ్చేసి సి, 3 10 1000 and 9 ones. 56 answer వచ్చేసి 30 kgs. Okay, 57 వచ్చేసి ఆన్సర్ 4, 2 రైట్ యాంగిల్స్. 58 వచ్చేసి ఆన్సర్ 9. 59 ఆన్సర్ వచ్చేసి ఏ, అంటే 20 degree, 40 degree, 80 degree, 120 degree. 60 వచ్చేసి ఆన్సర్, 60 ఆన్సర్ వచ్చేసి 8, ఏ ఆన్సరు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు మ్యాథ్స్. మరి నెక్స్ట్ మిగతా పేపర్లు కూడా మన ఛానల్ ద్వారా పెడతాం. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మ్యాథమెటిక్స్ లేదా అర్థమెటిక్ పేపర్ కానీ మనం గమనించినట్లయితే సులభంగా వచ్చిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా ఈ పేపర్ బాగా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు దాదాపుగా 20 బిట్స్ కూడా చేయొచ్చు. 1 or 2 bits miss అయినా కూడా నో ప్రాబ్లం. 18 బిట్స్ పెట్టినా కూడా మంచి స్కోర్గా చెప్పవచ్చు. Okay friends, next passages, ability ఈ రెండు కూడా మరలా ఆన్సర్స్ చెప్తాము. చూస్తూనే ఉండండి Yaraguti Brothers channel. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe our channel. Thank you friends.